నుంచి చదువుదాం. మరియు నేను చూడగా మందిరము చుట్టూనున్న నెలకట్టు ఎత్తుగా కనబడెను. ఏలయనగా ఆ మేడ గదులకు 6 పెద్ద మూరలు గల పునాది ఉండెను. మేడ గదులకు బయటనున్న గోడ 5 మూరల వెడల్పు మరియు మందిరపు మేడ గదుల ప్రక్కలనున్న స్థలము ఖాళీగా విడువబడి ఉండెను. గదుల మధ్య మందిరము చుట్టూ నలుదిశలు 20 మూరల వెడల్పున చోటు విడువబడి ఉండెను. మేడగదుల వాకిండ్లు ఖాళీగానున్న స్థలము తట్టు ఉండెను. ఒక వాకిలి ఉత్తరపు తట్టునను ఇంకొక వాకిలి దక్షిణపు తట్టునను ఉండెను. ఖాళీగా ఉన్న స్థలము చుట్టూ 5 మూరల వెడల్పు ఉండెను.
చాలు.
దేవుడి కొద్ది వాక్యం దీవించి ఆశీర్వదించును.
ఆమేన్. చదువుకున్న లేఖనాలు మనం చూస్తే 11వ వచనంలో అన్నాడు కదా, 1వ వచనంలో, మరియు నేను చూడగా మందిరము చుట్టూన్న నేల కట్టు ఎత్తు కనబడింది. ఏలైనగా ఆ మేడ గదులకు 6 పెద్ద మూరలు గల పునాది ఉన్నదంట. హల్లెలూయా. పునాది ఉన్నది. అయితే మరి 11వ వచనంలో అన్నారు కదా, మేడ గదుల వాకిండ్లు ఖాళీగా ఉన్న స్థలము తట్టు ఉండెను. ఒక వాకిలి ఉత్తరపు తట్టు, ఇంకొక వాకిలి దక్షిణపు తట్టు ఉన్నాయంట. ఇంకా చక్కని మాట. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అవును, మరి గత కొన్ని నెలల క్రితం మన సంఘ సభ్యులు మరి తిమ్మపన్న గారు, మార్తమ్మక్క గారు దేవుడి స్థలంలో ప్రార్థన చేసి పునాది రాళ్ళు వేశాం. దేవుడు మరి ఇంతవరకు బేస్మెంటము వరకు దేవుడు సహాయం చేశాడు. ఇంకా ముందున్న పనులు ఉన్నాయి. మరి ప్రాముఖ్యంగా ఈ దినాన వాకిలిని అది పెట్టడానికి దేవుడు కృప చూపిస్తూ ఉన్నాడు. అయితే దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది, ఒక వాకిలి ఉత్తరపు తట్టు, ఇంకో వాకిలి దక్షిణ తట్టు, ఖాళీగా ఉన్న స్థలము చుట్టూ 5 మూరల వెడల్పు ఉన్నదంట. అనగా ఈ వాకిలి, అనగా ఈ గృహాన్ని ఏర్పరిచేది దేవుడే. ప్రతి ఇల్లు ఎవడైనా ఒకరి చేత కట్టబడును, సమస్తము కట్టినవాడు దేవుడే అని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. కనుక మరి ప్రాముఖ్యంగా మరి ఉదయకాల సమయంలో తిమ్మప్పన్న గారు, మార్తమ్మక్క గారి సంతానంలో ప్రేమించి ఇస్తున్నటువంటి నూతన గృహాన్ని, ఇంకా చాలా పనులు ఉన్నాయి. మరి గోడలు కట్టే పని, స్లాబ్ విషయాలు, ఇంకెన్నో పనులు ఉన్నాయి. అన్ని పనుల్లో కూడా దేవుడు సహాయకుడిగా ఉండాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ వాకిలిని ఇక్కడ వచ్చిన మనందరినీ కూడా దేవుడు మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా గొప్ప ప్రియ పరలోకపు తండ్రి, నీ నమ్మదగిన శ్రేష్టమైన పాదంలో వందనాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ప్రభువా. గడిచిన దినములన్నీ కాపాడి దేవా నీ కొందరు నీ కృపలో భద్రపరిచి దినం పునరుత్థాన దినం ఆదివారం ప్రభు నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలోనే దేవునికి స్తోత్రాలు.
తిమ్మప్పన్న గారు, మార్తమ్మక్క వారిని ప్రేమించిన సంతానమును మీరు దీవించి ఆశీర్వదించారు ప్రభు, నీకు స్తోత్రం. మరి ప్రభు, ఇదే స్థలంలోనే, ఖాళీ స్థలంలో ప్రభు, నీ నామములో అయ్యా మరి ప్రభా, కొన్ని నెలల క్రితం ఇక్కడికి వచ్చి మేము ప్రార్థన చేసి పునాది రాళ్ళు వేశాం. ఇంతవరకు నువ్వు సహాయం చేసిన దినం నూతనంగా వాకిలి మేము మరి పెడుతున్నాం ప్రభు, నీకు స్తోత్రాలు. ఈ వాకిలిని తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామములో ప్రతిష్ఠింపబడును గాక. ఈ స్థలం అంతటి నీ కుటుంబాన్ని, ఈ నూతన గృహాన్ని దేవుడు ఆశీర్వదించును గాక. ప్రభు నీకు వందనాలు. ఇంకా నూతన గృహాలు కడుతున్న వారు ఉన్నారు, మీరు సహాయం చేయండి. ప్రత్యేకించి ఈ సమయాన్ని మరి ప్రభా తలుపును మేము నాయన మరి ప్రభా ఈ రీతిగా నిలబెడుతుండగా మీరు సహాయం దయచేయమని, ఇంకా ముందున్న పనుల్లో నాయన మరి స్లాబు, ఇంకెన్నో పనులు ఉన్నాయి, అన్ని పనుల విషయాలు మీరు సహాయం చేసి నడిపించి మీ నామాన్ని ఘనత పొందుకొనమని, చేరువచ్చిన బంధువులు, శ్రేయోభిలాషులు అందరినీ కూడా మీరు దీవించమని యేసు శక్తి కలిగిన ఉన్నతమైన నామమున ప్రార్థించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రైక దేవుని దీవెన, మరి నూతన గృహానికి వాకిలి మరి పెట్టిస్తున్నటువంటి కుటుంబ యజమానులు తిమ్మప్పన్న గారు, మార్తమ్మక్క సంతానం మీదను, వారి తల్లిదండ్రులైన గంగన్న, పసుల సుమమ్మ గారి వారి సంతానం మీదను, చేరువచ్చిన మనందరి మీదను ప్రభు కృప సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక. అందరికీ.